నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అన్నమయ్య జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే ములకల చెరువు తంబల్లపల్లె రహదారిలోని దండువారిపల్లె గుట్టకానలీలో నివాసం ఉంటూ ఉన్న మల్లేష్ ఈశ్వరమ్మ దంపతులు కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. వీరికి ఇద్దరు కూతుర్లు, ఒక కుమారుడు ఉన్నారు. శనివారం బట్టలు ఉతికేందుకు ఈశ్వరమ్మ సమీపంలోని పెద్ద చెరువుకు బయలుదేరారు. ఆమె వెంట భర్త మల్లేషు, చిన్న కుమార్తె లావణ్య, కుమారుడు నందకిషోరు, ఎదురింట్లో ఉంటూ ఉన్న వెంకటరమణ, మంజులా కుమార్తె నందిత కూడా వెళ్లారు. అక్కడికి వెళ్ళిన తర్వాత లావణ్య, నందకిషోర్ చెరువులో సరదాగా ఈత కొడుతూ ఉండగా తండ్రి గట్టున నిలబడి వారి యొక్క ఫోటోలు మొబైల్లో తీస్తూ ఉన్నాడు. స్నేహితురాలు లావణ్యను చూసి నందిత కూడా చెరువులోకి ఈతకు దిగింది. ముగ్గురు లోతైన ప్రాంతానికి చేరుకోవడంతో నీట మునిగారు. ఇది గమనించిన మల్లేషు చెరువులోకి దూకి చిన్నారులను రక్షించేందుకు ప్రయత్నించాడు. అతను అందులోనే చిక్కుకుని ఊపిరాడక మునిగిపోయాడు. ఈశ్వరమ్మ కేకలు వేసిన సమీపంలో ఎవరూ లేకపోవడంతో వీరు జల సమాధి అయ్యారు. కొద్దిసేపటికి ఘటనా స్థలానికి స్థానికంగా ఉన్న ప్రజలు, పోలీసులు చేరుకున్నారు. చీకటి పడడంతో మృతదేహాలను బయటికి తీసేందుకు ఎవరూ ముందుకు రాలేదు. దీంతో ఎస్ఐ నరసింహులు గారు, అగ్నిమాపక సిబ్బంది స్వయంగా రంగంలోకి దిగడంతో ఒకే చోట నలుగురి శవాలను గుర్తించి వెలికి తీశారు. మల్లేష్ది నిరుపేద కుటుంబం కాగా భార్య ఈశ్వరమ్మ, పెద్ద కుమార్తె ఇందు మాత్రమే మిగిలి ఉన్నారు. విగత జీవులైన తమ వారిని చూసి స్పృహ తప్పి పడిపోయారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం మదనపల్లె ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. నందిత, నువ్వు బతికే ఉన్నావు, లేవమ్మా అంటూ తల్లి మంజుల గుండెలను హత్తుకొని విలపిస్తూ ఉన్న తీరు అక్కడ అందరినీ కంటతడి పెట్టించింది. నందితది కూడా ములకల చెరువు గ్రామమే అయినా కర్ణాటక రాష్ట్రం చింతామణి తాలూకా గుండ్లూరులోని బంధువుల ఇంటిలో ఉంటూ అక్కడే చదువుకుంటూ ఉంది. వేసవి సెలవులు కావడంతో తల్లిదండ్రుల వద్దకు వచ్చింది. వీరు అల్యూమినియం సామాన్లు విక్రయిస్తారు. నందిత ఇంటి వద్దే ఉంటూ స్నేహితురాలైన లావణ్య చెరువుకు వెళ్తుందని తెలిసి తాను బయలుదేరింది. బిడ్డ చెరువులో నీట మునిగిందని తెలిసి తల్లి మంజుల మృతదేహాన్ని గుండెలకు హత్తుకొని కన్నీరు మున్నీరుగా విలపించింది. ఇది చూసిన ఆ యొక్క గ్రామ ప్రజలు కూడా మనం చూసుకుంటే కన్నీళ్లు పెట్టుకున్నారు. ముఖ్యంగా వేసవి సెలవులు వచ్చాయి. పిల్లల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే పల్లెల్లో చెరువులు కానీ బావులు కానీ ఉంటాయి కాబట్టి అక్కడికి పిల్లలు వెళ్ళేటప్పుడు తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే గాని మృత్యువు ఏ పక్క నుంచి వస్తుందో ఎవరికీ తెలియదు కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.